మీరు దేవుని శ్రేష్టమైన నిబంధనలో పాలిభాగస్తులై ఉన్నారు. అట్టి వారిని ప్రభు తప్పకుండా జ్ఞాపకం చేసుకునే దేవుడై ఉన్నాడు. దేవుడు అబ్రాహాముతో నిబంధన చేశాడు. ఆ నిబంధనను బట్టి అబ్రాహామును పదే పదే దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ తన సంతానానికి ఆయన తన్ను తాను ప్రత్యక్షపరుచుకొని అనేక కార్యాలు వారి ఎదుట ప్రభు కనుపరిచాడు. అలాగే దేవునితో నిబంధన కలిగిన మీరు, మీతో నిబంధన కలిగిన దేవుడు ఏకమైనప్పుడు నిబంధనను జ్ఞాపకం చేసుకుంటాడు, ప్రమాణాన్ని జ్ఞాపకం చేసుకుంటాడు. దేవునితో ఒక నిబంధన ప్రమాణము జరగాలని అబ్రహాముకి దేవుడు కొన్ని షరతులు దేవుడు వ్యక్తపరిచాడు, తెలియచేశాడు. ఆది కాండము పదిహేడవ అధ్యాయము ఏడవ వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు ఉన్నటువంటి ఈ వాక్యాలు ఉన్న సారం ఏమిటంటే, ఇదిగో ఏ ఏడవ వచనంలో ఇలా వ్రాయబడింది, నేను నీకును నీ తరువాత నీ సంతానమునకును దేవుడనై ఉండునట్లు నాకును నీకును నీ తరువాత వారి తరములలో నీ సంతతికి నీ మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరిచెదను. మన ఇరువురి మధ్య ఒక నిబంధన ఉండాలి. మనము కలిసి నిబంధనలో నడుచుకోవాలి. నీవు నా నిబంధనలో అంటు కట్టబడాలి అని దేవుడు అబ్రాహాముకి దేవుడు తెలియజేశాడు. ఆ నిబంధన ఏమిటంటే, మీ శరీరం మీద సున్నతి జరగాలి. సున్నతి అనేది నిబంధనకు గుర్తుగా ఆ మాట ఆ దేవుడు తెలియచేశాడు అబ్రహాముకి. పదో వచనంలో కూడా, నాకును నీకును నీ తరువాత నీ సంతతికిని మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా, మీలో ప్రతి మగవాడు సున్నతి పొందాలి, సున్నతి జరగాలి. గోప్యాంగ చర్మం మీద సున్నతి, చర్మమును కట్ చేస్తారు. ఆ చర్మమును కట్ చేసినప్పుడు అది ఒక నిబంధనగా, అది పాత నిబంధనలు. అయితే ఈ యొక్క సున్నతి అనేది క్రొత్త నిబంధనకి, క్రొత్త నిబంధనలో ఏమని చెప్పబడుతుందంటే, బాప్తిస్మము, బాప్తిస్మము విరిగి నలిగిన హృదయము, మారు మనసు, బాప్తిస్మము పశ్చాత్తాపానికి సాదృశ్యం. కాబట్టి క్రీస్తుని అంగీకరించిన ప్రతి ఒక్కరూ నిబంధనలో ఉన్నారు. అది క్రొత్త నిబంధన, పాత నిబంధన గడిచిపోయింది. అయితే ఇదిగో నెరవే దాని నెరవేర్పు సంపూర్ణతగా యేసుక్రీస్తు బయలుపరచబడి ప్రత్యక్షపరచబడ్డాడు. కాబట్టి ఇప్పుడు క్రొత్త నిబంధనకు మనం పిలువబడ్డాం. అనగా మారు మనసు పొందుకొని పశ్చాత్తాపపడి ప్రభువుతో యుగయుగాలు ఉండేదానికి మనం పిలువబడ్డాం. మీరందరూ అలా పిలువబడ్డారు. అందుకనే బాప్తిస్మము అంటే క్రీస్తుని ధరించుకొనుట అనే నిబంధనలోకి మనం వచ్చాము ఇప్పుడు. కాబట్టి ఈ నిబంధన నీకు నాకు ఎల్లప్పుడూ అది ఒక నిత్యమైన కట్టడగా ఉండాలి అని కూడా దేవుడు అబ్రహాముకి తెలియజేశాడు. ఇది ఒక మనకి ఉండవలసిన కట్టడ అని దేవుడు చెప్పాడు. కాబట్టి ఈ యొక్క కట్టడలో, ఈ నిబంధనలో నీవు మాత్రమే కాదు, నీ సంతానము కూడా ఉండాలి. నీ సంతానంతో పాటు ఇంకా అనేకులు ఉండాలి. ఎవరైతే నీతో కలుస్తారో వారందరూ నా నిబంధనలోకి రావాలి. అప్పుడు నేను వారిని ఆశీర్వదిస్తాను, నీకు పుట్టిన వారిని నేను దీవిస్తాను.
అని. అలాగే నేను నీకు ఏదైతే స్వాస్యాన్ని ఇస్తున్నానో ఆ స్వాస్యానికి నీ వారసులు అందరూ వారసత్వాన్ని పొందుకుంటారు. కాబట్టి మీరు నిబంధనలో ఉండాలి, నిబంధన మీరకూడదు అనేది దేవుని షరతు. అనగా బాప్తిస్మాన్ని పొంది బాప్తిస్మ అనుభవంలోనే జీవించాలంటే క్రీస్తుని ధరించుకొనుట అని అర్థం. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు దేవునితో నిబంధన కలిగి ఉన్నారు. నిబంధనలో నిలిచిన వారిని ఆయన తప్పకుండా దేవుడు జ్ఞాపకం చేసుకుని అద్భుతాలు చేస్తాడు. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో నిబంధనకు గుర్తుగా ఆనాడు పాత నిబంధనలో సున్నతి ఆచారం అయితే ఇప్పుడు క్రొత్త నిబంధన ప్రకారంగా ఇదిగో బాప్తిస్మము, విరిగి నలిగిన హృదయం కలిగి బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరూ క్రొత్త నిబంధనలో క్రొత్త నిబంధన ద్వారా నీతో నిత్య నిబంధనకు పిలువబడి ఉన్నాము తండ్రి. మమ్మల్ని మీరు అలా పిలిచారు, క్రొత్త నిబంధన మాకు ఇచ్చారు, అందుకు మీకు వందనాలు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని మీరు నిబంధనను బట్టి జ్ఞాపకం చేసుకునే దేవుడు. మా నిబంధన ఏసే, మా నిబంధన నీవే తండ్రి, అందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఇదిగో నాయన ఈ నిబంధనలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని, జ్ఞాపకం చేసుకునమని ప్రభు యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen. God bless you.